రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం జగన్ గారి ముందుగా ఈ సమావేశానికి ఇచ్చేసినందుకు కూడా స్వాగతం, సుస్వాగతం. నా పేరు Nagaraj Goud, Bharatiya Janata Party assembly co convener. నా పక్కన ఉన్నవారు మధుసూదన్ శర్మ, బీజేపీ లీడర్. అటుపక్కన ఉన్నవారు మహాదేవ్ గారు, నార్త్ మండలం అధ్యక్షులు. అటుపక్కన ఉన్నవారు సౌత్ మండలం అధ్యక్షులు మహాబాజా గారు. చివర ఉన్నవారు జిల్లా కార్యవర్గ సభ్యులు రఘు గారు. నా కుడివైపు ఉన్నవారు చెన్నబసప్ప గారు, మండలం ఉపాధ్యక్షులు. కిరణ్, సౌత్ మండలం ప్రధాన కార్యదర్శులు. ఈరోజు ముఖ్యంగా పాత్రికా మిత్రుల యొక్క సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఆదోని జిల్లా ఏర్పాటులో యొక్క లైన్ గురించి చెప్పడము, ముఖ్యంగా ఆదోని కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్యమము రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా నడుస్తున్నటువంటి సందర్భము. అప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ క్లియర్ కట్ గా అధికార వికేంద్రీకరణ భాగంగా చిన్న జిల్లాల ఏర్పాటుతో అధికారం వికేంద్రీకరణ జరుగుతుంది, గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిపాలన సులభంగా జరుగుతుందనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆదోని జిల్లా ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటూ రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం జగన్ గారి సారథ్యంలో జిల్లాలను ఏర్పాటు చేసే సందర్భంలో కూడా నలభై ఆరు రోజులు దీక్షా శిబిరంలో కూర్చున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఎంతో యాక్టివ్ గా ఆదోని జిల్లా కోసము అప్పటి నుంచి కూడా పోరాడుతున్నటువంటి సందర్భం. అయితే అప్పటి ఆదోని శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్కరోజు కూడా ఆదోని జిల్లా కావాలి అని అడిగిన సందర్భాలు దాఖలాలు లేవు. నలభై ఆరు రోజులు దీక్ష శిబిరం చేస్తే కనీసము మద్దతు తెలిపినటువంటి సందర్భం కూడా లేదు. కనీసము ఆదోని జిల్లా ఉద్యమాన్ని రాష్ట్ర అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకునే సందర్భం లేదు. అయితే ఈరోజు ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా ఉద్యమంలో మేము కూడా పోరాడుతున్నామని చెప్పుకోవడానికి మాత్రమే ఈరోజు ప్రెస్ మీట్లలో అక్కడక్కడ మాట్లాడుతున్న సందర్భం. ఇది రెండు రెండు నాలుగుల ధోరణి కాదా అని భారతీయ జనతా పార్టీ సూటిగా వైసీపీ నాయకుల్ని, వైసీపీ మాజీ ప్రజాప్రతినిధుల్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ తరఫున ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు పివి పార్థసారథి గారు తాను ఎమ్మెల్యే అయిన మరు క్షణమే, తాను ఎమ్మెల్యే అయిన అయి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆదోని జిల్లా కేంద్రంగా ఆదోని జిల్లా కేంద్రంగా ఆదోని జిల్లాని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆదోని ప్రస్తుతం ఉన్నటువంటి మండలాన్ని నాలుగు మండలాలుగా విభజించాలని రాష్ట్ర ప్రభుత్వం ముందు ఆదోని వాసుల తరపున, ఆదోని ప్రజల తరపున, ఆదోని కార్మికుల తరపున, ఆదోని రైతుల రైతుల తరపున గళమెత్తినటువంటి వ్యక్తి ఈరోజు ఆదోని శాసనసభ్యులు. అయితే మీరు కేవలం మీడియా ముందు అక్కక్కడ ఉద్యమాల్లో అక్కక్కడ ప్రెస్ మీట్ లో ఆదోని జిల్లా ఆదోని జిల్లా కావాలంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు రండి, ఉద్యమాల్లో నేరుగా పార్టిసిపేట్ చేయండి. మొన్న చేసినటువంటి బంద్లో ఆర్టీసీ డిపో ముందు ధర్నా కూర్చుంటే పత్తా లేకుండా వెళ్ళిపోయినటువంటి వైసీపీ నాయకులు, బస్సు ముందు మేమంతా అడ్డు కూర్చుంటే వరుసలో కనబడలేదు. ఉద్యమాన్ని ఎన్నుకుండి మీ వైసీపీ నాయకుడు అశోకానంద రెడ్డి గారు ఉద్యమాన్ని బంద్ చేయకుండా అరగంట పోలీసులతో సమయ పర్మిషన్ తీసుకున్నాడు. ఇది ఎంతవరకు ఆదోని జిల్లా ఉద్యమంలో వైసీపీ నాయకులు ముసుగులో ఉంటూ ఉద్యమాన్ని నీరు కాల్చడం నిజం కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. పర్మిషన్ అప్పుడు బంద్ చేసి ముసుగులో వెళ్ళి బంద్కు అరగంటే మేము బంద్ చేస్తాం, డిపో ముందు అరగంటే ధర్నా చేస్తామని చెప్పింది అశోకానంద రెడ్డి కాదా? మీ వైసీపీ నాయకుడు కాదా? ఒకసారి అశోకానంద రెడ్డి సమాధానం చెప్పాలి. వైసీపీ ఈరోజు ఉన్నటువంటి జేఏసీలో కూడా అన్ని రాజకీయ పార్టీలను జేఏసీలు కలుపుకోవాలి. కలుపుకోకుండా ఒక వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది మాత్రమే ఉంటామంటే సరిపోదు. కాబట్టి ముమ్మాటికి భారతీయ జనతా పార్టీ ఆదోని జిల్లా కోసము అప్పటి నుంచి కట్టుబడింది, ఇప్పుడు కూడా కట్టుబడి ఉంటుంది. గత అరవై సంవత్సరాలు ఆదోని మండలాన్ని నాలుగు మండలాలుగా చేయాలని ఏ ఒక్క గత ప్రజాప్రతినిధులు ప్రశ్నించలేదు. అయితే ఆదోని నాలుగు మండలాలు చేయాలి జనాభా ప్రాతిపదిక ప్రకారాన్ని ఈరోజు పివి పార్థసారథి గారు గళమెత్తితే కనీసం మద్దతు ఇవ్వడానికి కూడా ఈ రోజు మీకు మనసు రావడం లేదు. మీరు ఆదోని గురించి మాట్లాడతారా అని ఈ సభాముఖంగా వైసీపీ నాయకులను గట్టిగా సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇకపోతే మెడికల్ కాలేజ్ అంశం, మెడికల్ కాలేజ్ అంశంలో అప్పటి ప్రభుత్వము ల్యాండ్ అసైన్మెంట్ చేసి ఏవైతే ల్యాండ్ అయితే కొన్నారో ఆ కొన్న పొలాలన్నింటినీ కూడా నాబార్డు బ్యాంకులో తనఖా పెట్టి కొన్ని వందల కోట్లు తెచ్చి ఆదోని కోసము సుమారుగా ఇంచుమించు ఐదు వందల కోట్లు అనుకుందాం తెచ్చి ప్రారంభం చేయాల్సినటువంటి సందర్భంలో ప్రారంభం చేసే సమయాన్ని కాకుండా తొమ్మిది నెలలు లేట్ చేశారు. వాళ్ళ సొంత అసెంబ్లీ, వాళ్ళ సొంత కడపలో ఏమైతే వెంటనే మెడికల్ కాలేజ్ పనులు ప్రారంభించి ముగించుకున్నారు. ఆదోనిని అప్పటి సీఎం గారు ఆదోని మెడికల్ కాలేజ్ విషయంలో నిర్లక్ష్యం చేసినటువంటి మాట వాస్తవం కాదా? తొమ్మిది నెలలు మీరు ప్రారంభించాల్సిన సమయం కాకుండా తొమ్మిది నెలలు లేట్ చేసింది మీ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం కాదా?
ఎందుకు తొమ్మిది నెలలు లేటుగా ప్రారంభించాల్సి వచ్చింది? అదే తొమ్మిది నెలలు ముందు చేసింటే అసలు మెడికల్ కాలేజే ఇప్పుడు అసలు ఆ సంశయమే ఉండేది కాదు. లేటుగా చేసి వచ్చిన నిధులన్నింటినీ కూడా పక్కదారి పట్టించి వచ్చిన నిధులన్నింటినీ కూడా వేరే కార్యక్రమాలకు వాడుకొని ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద మెడికల్ కాలేజ్ విషయంలో నిందలు వేయడం సరికాదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ అంశంలో ఉన్న నిధులన్నీ కూడా పక్క దారి పట్టించి వేరే కార్యక్రమాలు చేస్తున్న తర్వాత ఈ పశ్చిమ ప్రాంతంలో మెడికల్ కాలేజ్ అందించాలన్నటువంటి సంకల్పంతో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కావచ్చు, ఎంతో ఆలోచన చేసి ఈ పశ్చిమ ప్రాంతంలో ఏ విధంగా అయినా కూడా మెడికల్ కాలేజీని ప్రారంభించాలన్న సంకల్పంతో పీపీపీ మోడ్ తీసుకొచ్చి కేవలము వాళ్ళ పీపీపీ మోడ్ వాళ్ళ నిధులు వాళ్ళ ద్వారా నిధులు పెట్టించి అంతా కూడా మెడికల్ కాలేజీ నిర్వహణ అంతా కూడా ప్రభుత్వమే చేసే విధంగా ఈరోజు ఒక ఒక మోడల్ని తీసుకొచ్చి దాన్ని ప్రారంభించే ప్రయత్నం చేస్తుంటే పీపీపీ మోడల్ చేసినటువంటి మెడికల్ కాలేజీలో అడ్డుపడడం ఇది సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి అదేవిధంగా నేషనల్ హైవే విషయంలో కూడా నేషనల్ హైవే విషయంలో ఎమ్మెల్యే గారు తన ఎన్నికల ప్రచార హామీలో భాగంగా అప్పటి నేషనల్ హైవే బాధితులు కావచ్చు, అధికారులు కావచ్చు కూర్చోబెట్టి మాట్లాడి అక్కడ అప్పుడు ఉన్నటువంటి కోర్టులో కేసులు, అసలు నేషనల్ హైవే లేట్ కావడానికి కోర్టులో కేసులు ఉండడం వల్లనే లేట్ అయింది. ఇప్పటికి కూడా హైకోర్టులో దేవాలయం కేసు ఒకటి ఉంది. అయినా కూడా ఎమ్మెల్యే గారు అధిక చొరవతో తీసుకుని రాష్ట్ర స్థాయి అధికారులతో అదేవిధంగా కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి ఎన్హెచ్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క రోడ్డు పనులన్నిటి కూడా పూర్తి చేస్తున్నటువంటి సందర్భం. అయితే ఒక వారం రోజుల కింద వైసీపీ నాయకులంతా కూడా ఇంకా నేషనల్ హైవే పనులు పూర్తి కాలేదు, ఇంకా జరుగుతున్న సందర్భంలో ఈ రోడ్డు మేమే చేశాము, మేమే చేయించాము, మేమే తెచ్చామని చెప్పారు. చెప్పిన మరుసటి రోజు నుంచే రోడ్డు మీద జనాలు రయ్యిన పోవడము, యాక్సిడెంట్ కావడం. పదహైదు రోజుల నుంచి ఆ ఇంకా పూర్తి కాని రోడ్డులో సంక్రాంతిలో ఇంకా ప్రారంభమైనటువంటి సందర్భం ఉన్నప్పటికీ కూడా మీరు హడావుడిగా పోయి రోడ్డు ప్రారంభించేసాము, మేమే తెచ్చామని చెప్పడంతో ఆ మార్గంలో ప్రజలంతా కూడా వెళ్ళడం నుంచి ఈ పదహైదు రోజుల నుంచి రోడ్లు ఆ యొక్క హైవేలో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తొందరపాటు ఎందుకు? సంక్రాంతిలో ప్రారంభించాల్సిన రోడ్డుని మేమే ప్రారంభిస్తామని చెప్పి వాళ్ళే ఏదో ప్రారంభిస్తున్నట్లు పోయి షోలు సరికాదు. ఇప్పటికి కూడా వైసీపీ నాయకులు విధి ప్రభుత్వ విధి విధానాలు తెలుసుకుని మాట్లాడాలి. అదేవిధంగా ఆదోని జిల్లా విషయంలో రెండు నాలుగు ధోరణుల్ని మార్చ మార్చాలని.